అక్కడ ఇట్లా దిగి ఫోటో వెనక కూడా దిగి వేణు. ఇంత కొండ పైకి
ఎక్కినందుకు గంట సేపు అన్న గడిపిపోవాలి.
టీ తాగి తర్వాత దిగుదాం కిందికి, సమస్య లేదు.
ఇక్కడే పడి ఇంకా
ఇక్కడే ఉంటారు వాళ్ళు.
ఒకటి అక్కడ నుండి దింపు, ఆ ఫైర్ కూడా రావాలి అది.
ఇక భోజనం చేసి బెటర్. ఇక ఈ డైరెక్ట్ భోజనం చేస్తే అయిపోద్ది, ఇక టిఫిన్ చేసేటట్టు ఉంది ఇక. అదే అంటున్నా.
వామ్మో, భోజనానికంటే ఈ దారిలో ఎక్కడ భోజనాలు లేకపోతే ఇబ్బంది అవుద్ది. ఏదైనా టిఫిన్ పెద్దదేనా?
పాడేరు పెద్దదే అది అక్కడ.
అయితే భోజనమే చేద్దాం డైరెక్ట్.
ఉమ్.
ఇక్కడే కాదు, దగ్గరే. మనం వెనక్కి ముందుకు వచ్చినాం చూడండి, అది పాడేరు పెద్దదే.
ఏ ఆగట్లే పూలు.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్ అట చెప్పండి. కూర్చో, హాయ్ చెప్పట.
ఓ.
రా. ఎక్కు.
రావండి మీరే.
మొన్న ఇప్పుడు వెళ్తున్నారు.
నువ్వే చేస్తావా?
ఆహా. మరి అక్కడ వరకు వెళ్ళి వస్తారేమో ఇక.
వెళ్తారు, అక్కడ పైకి వెళ్తారు.
ఇప్పుడు ఇది ఎవరిది?
జెంట్సేగా ఇక. ఆడ ఉండొచ్చా అండి నైట్?
ఇప్పుడు మాట్లాడేది ఎవరిది?
చెప్పాను అక్కడ ఉండడానికే ఫుడ్ ఉండదు మరి.
అదే వీళ్ళు తీసుకెళ్ళి వెళ్ళాలి కానీ
ఇది హాస్టల్ది కాయిన్ కార్డు కార్డు
ఇప్పుడు ఇది మాట్లాడేది ఏ నెంబరు?
కార్డు ఫోన్ అమ్మా.
టెంట్ తీసుకొని ఏమైనా తీసుకొని వెళ్ళాలి ఏమో కదా.
చిన్న ఫోన్ ఏది?
టెంట్ వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఎవరి దగ్గర?
బటన్స్ నొక్కేది అదా?
అక్కడ చెప్పు, అక్కడ లోకల్లో ఉన్నారు
okay Okay, ఆహా, రెంట్కి ఇస్తారేమో.
Okay okay. వీడియో కాల్ దేనికి చేయాలి అంటున్నా.
రెంట్కి ఇస్తాడు. ఎనిమిది వందలు వెయ్యి ఫైర్ క్యాంప్ చేసి ఇస్తాడు. నైట్ నైట్ ఫుడ్ అది ఉండదు మరి.
ఓకే, ఆహా, నైట్.
వాళ్ళ దగ్గర ఫుడ్ పాడని తెచ్చేసుకొని చాలా మంది
అదే అదే
ఏది నాది ఆ నెంబర్ ఉంది కదా, nine three nine two six two double zero eight seven.
రూమ్లో అక్కడే ఉండిపోతారు. enjoy చేయాలనుకుంటే అక్కడ సూపర్. ఏ డిస్టర్బెన్స్ ఉండదు అక్కడ,
దానికి చేస్తే ఒకసారి అక్కడ అందరం
అదే అదే. ఆ.
భయం ఉండదు ఏమి కూడా,
మాట్లాడదాం.
పులులు పులులు ఏమో వస్తాయి.
అలాంటిది ఏం లేదు.
ఏంటి
ఏ విషయానికి కూడా భయం లేదు అక్కడ.
ఉహుం.
ఏంటి? ఆ,
మరి అంటే ఏ టైంలో వచ్చి ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళకి నైట్ అంతా ఉండొచ్చు అట్లా?
ఉండొచ్చు మరి అక్కడ.
ఎవరికి
మరి స్టే తీసుకోవాలి కదా, అది చాలా మంది వచ్చేస్తారు ఇప్పుడు భయానికి ఉండడానికి.
ఎవరికి ఏమన్నావే?
అదే భయానికి. ఆ.
అక్కడ ఎవరు ఉండరు. ఇప్పుడు వచ్చేస్తే ఎవ్వరు ఉండరండి.
ఆ, ఆ, వినబడట్లే, సిగ్నల్ లేదు. నాది ఇంకోటి జియో ఉంది కదనే. ఏ మేడంది? ఆ, ఆ, ఆ. ఒక నెంబర్ ఫీడ్ చేయి. అంటే ఇలాంటివి కదా ఫుల్గా
ఉమ్.
అరకులో చాలా ఉంటాయి.
చెర్రీ చెర్రీ
పోవాలి. ఓ ఈ మున్నయ్య గారు ఉన్నారో వెళ్ళిపోయారు.
మనం అక్కడ పెట్టిన జర్కిందా ఉంది.
రాలా చిన్నగా నడుస్తున్నా.
వేణు వాడిని పైనుంచి కింద తీసేందట వాళ్ళు కూర్చున్నగా.
తీసారట.
వేణుని రెచ్చగొట్టేస్తాగా బాగా. అబ్బా ఎంత మిస్ అయ్యావయ్యా. ఛే, అన్నీ ఒక ఎత్తు, ఇది ఒక్కటే ఒక ఎత్తు.
అంతే అంతే.
అదే కదా ఇప్పుడు ఆమె వెళ్ళిందిగా వాయించేస్తుంది లోపు.
ఆ బాగానే ఎక్కింది.
హలో ప్రసాద్ గారు, వస్తా బయలుదేరుతున్నాం, ఒక గంట లోపు వచ్చేస్తాం, కిందకి రావాలిగా.
లేడీస్ మాటలు ఎందుకు పాపం.
పైన వస్తున్నా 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 బయలుదేరుతున్నాం.
దిగుతున్నాం దిగుతున్నాం అని చెప్పు.
బయలుదేరాం, దిగుతున్నాం దిగుతున్నాం.
మ్యాగీ దగ్గర రాలేదు ఇంకా. మ్యాగీ అంటే స్టార్టింగ్లో ఉంటుంది అంతే.
అక్కడ అక్కడ అక్కడే ఉన్నాం.
ఇక్కడ ఇక్కడ ఇది వస్తున్నాం
కింద డౌన్లో ఉన్నాం, కింద డౌన్లో, ఇంకా లోపల నుంచి రాలేదు బయటికి. అన్నా ఫస్ట్ పైకి ఎక్కిన తర్వాత న్యూటన్ ఉంటుందా? ఆడ కాకుండా ఇంకా మేము పైకి ఎక్కినాం, మిగతా వాళ్ళు కింద ఉన్నారు అక్కడ.
వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం.
కిందకి రావడానికి ఫార్టీ మినిట్స్ పట్టిద్ది అన్న కరెక్ట్గా.
బా ఎంత టైం చెప్తే వెళ్ళిపోతుంది.
కొండ మీదే ఉన్నాం.
దిగిన దిగినామని చెప్పలే మళ్ళీ.
దిగినామని చెప్ప ఫార్టీ మినిట్స్ అంటే ఎవడు ఉండడు లాస్ట్,
ఈ లోపు పోయి పైకి రావచ్చు, ఒక రౌండ్
మళ్ళీ పూసుకో.
ఎవరు లేకపోతే ఇబ్బంది పడతాం.
వేసి రావచ్చు.
అన్న ఒక అరగంట పెట్టి వచ్చేస్తాం.
ఓకే ఓకే రైట్. పైన ఉన్నా.
ఉంటాం ఉంటాం.
ఓకే ఓకే వచ్చే వచ్చే. నీకు ఎంత టైం పట్టింది కింద పోయి రావడానికి?
ఎల్లు అర్జెంట్ ఏం లేదని చెప్పు.
సరే హాఫ్ అన్ అవర్లో పోయి రారాదు నా,
ఇక్కడ నుంచి
నువ్వు ఒక హాఫ్ అన్ అవర్లో పోయి రా అంటున్నా.
ఏమో ఈ టైంకి కూడా ఇంకా మంచు భలేగా.
బా ఇక్కడ బ్రహ్మాండం ఉంది పాయింట్.
ఇది ఇది.
ఇది చాలు.